రైతులకు నకిలీ విత్తనాలను అమ్మినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ సమావేశంలో పోలీస్ శాఖ అధికారులు, విత్తన వ్యాపారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, రైతులకు నాణ్యమైన విత్తనాలను మాత్రమే విక్రయించాలని వ్యాపారులను ఆదేశించారు. ఎవరైనా నకిలీ విత్తనాలను అమ్మినట్లయితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లాలో నకిలీ విత్తనాల నియంత్రణకు టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నకిలీ విత్తనాల నియంత్రణకు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ కమిటీ విస్తృతంగా తనిఖీలను నిర్వహిస్తుందని అన్నారు. నకిలీ విత్తనాలను విక్రయించే వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. నాణ్యమైన విత్తనాలను నిర్దేశించిన ధరలకు మాత్రమే విక్రయించాలన్నారు. రైతులకు వివిధ పంటలకు సంబంధించిన విత్తనాలను నిర్దేశించిన ధరలకు కాకుండా అధిక ధరలకు విక్రయించిన చర్యలు తీసుకుంటామన్నారు. రైతులకు కూడా నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దని, తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
అయితే చాలా వరకు యాక్టివ్గా ఈ టాపిక్ పర్సూ చేశాము. అందువల్ల ఒక correct atmosphere in the district కూడా వచ్చింది. సో ఒక 1-2 ఇయర్స్ నుంచి చూస్తున్నాము that lot of improvement in the seed quality, lot of improvement in the overall atmosphere, lot of better coordination between departments కూడా ఇప్పుడు ఉంటుంది. సో డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక టాస్క్ ఫోర్స్ ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో agriculture officials, police officials as well as TSSDC seed certification officials కూడా ఉంటారు. సో ఇవి ఆల్రెడీ మనం ఫామ్ చేశాము.